నెల్లూరు నగరంలోని కింగ్స్ కోర్ట్ గెస్ట్ ఇన్లో జేపీ ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో నూతన శ్రీ లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్ మరియు సాయి శ్రీనివాస్ అవెన్యూ వెంచర్ల బ్రోచర్ల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జేపీ ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత జేపీ గారికి సత్కార సమారంభంలో పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన నెల్లూరు మార్కెటింగ్ మేనేజ్మెంట్ చంద్రశేఖర్, ఏజీఎంలతో కలిసి కొత్త లేఅవుట్ల బ్రోచర్లను లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేపీ ఇన్ఫ్రా డెవలపర్స్ సిబ్బందిని శాల్వాలతో సత్కరించి గుర్తింపు పతకాలను అందజేశారు. తర్వాత మీడియాతో మాట్లాడిన జేపీ గారు, నెల్లూరు జిల్లాలోని వెంకటాచలం మండలం పరిధిలో చౌటపాలెం సమీపంలో సాయి శ్రీనివాస్ అవెన్యూ, అలాగే నెల్లూరు రూరల్ పరిధిలోని ఆమచర్ల సమీపంలో శ్రీ లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్ లేఅవుట్లు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ఈ లేఅవుట్లలో ఎంట్రీ గేట్, కాంపౌండ్ వాల్, వంద శాతం వాస్తు, క్లియర్ టైటిల్తో పాటు మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే ధరలకే ప్లాట్లు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్లాట్లు కొనుగోలు చేయాలనుకునే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జేపీ గారు సూచించారు. ఈ కార్యక్రమంలో జేపీ ఇన్ఫ్రా డెవలపర్స్ నెల్లూరు మార్కెటింగ్ మేనేజర్లు, ఏజీఎంలు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి జేపీ గ్రూప్ ద్వారా ఈ రోజు నెల్లూరు పట్టణంలో ఒక రెండు ప్రాజెక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. సో మా గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తక్కువ ధరకి మరి ఆ కస్టమర్స్ అందరికీ కూడా అందుబాటు ధరల్లో ఆ విలువైన ప్లాట్లు అందించడమే మా యొక్క కంపెనీ యొక్క ధ్యేయం. సో ఆ ముఖ్య ఉద్దేశంతో మరి ఆ నెల్లూరు పట్టణంలోనే ఆ ఎక్కడ ఆ, లేనటువంటి ప్రైజెస్, తక్కువ ప్రైజెస్ తో మరి సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబాల వారు కొనుక్కునే దానికి అందుబాటు ధరల్లో ఈ యొక్క లేఅవుట్స్ లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి నెల్లూరు పట్టణ అందరూ కూడా మరి ఆ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా వారికి జీవితకాలం గుర్తుండిపోయేటటువంటి వారి జీవితాలకి ఆ మంచి మేలు కలిగించిన ప్లాట్స్ కొనుక్కొని ఆ మరి ఆ అందరికీ కూడా మరి ఆ, ఈ అవకాశం ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాను.
ఇవాళ J P infra two projects brochure launching జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్ గా మా చైర్మన్ గారైనటువంటి జేపీ గారు చేతుల మీదుగా జరిగింది. మా రెండు ప్రాజెక్ట్స్ వచ్చి సిటీ కార్పొరేషన్ పరిధిలో రోడ్ ఫేసింగ్ ఆనుకొని ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య వెంటనే ఇల్లు నిర్మించుకున్నట్టుకు ఒక ప్రాజెక్ట్ ఒకటి లక్ష్మీ నరసింహ ఎన్క్లేవ్, వెంటనే ఇల్లు నిర్మించుకున్నట్టుకు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి highway facing highway facing Akshara school back side Chautapalem village దగ్గర. ఆ ప్రతి కామన్ మ్యాన్ కి ఫ్లాట్ మీద ఒక కోరిక ఉంటది. వాళ్ళ కోరిక తీర్చే విధంగా ఒక చిన్న బడ్జెట్ లో ఇరవై అంకణాల ఫ్లాట్ కేవలం ఏడు లక్షల నలభై తొమ్మిది రూపాయలు, నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే. అది అన్ని డెవలప్మెంట్ తో, అటు బీటీ రోడ్స్ కానీ, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కానీ, ఫెన్సింగ్ వాల్ కానీ, ఆర్చి, ఆ నుంచి ప్లాంటేషన్, పార్క్ డెవలప్మెంట్స్, అన్ని డెవలప్మెంట్స్ తో ఏడు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయలకే ఇరవై ఐదు అంకణాల ప్లాట్ ఇస్తున్నాం. దీనికి గెస్ట్ గా చేసిన మా చైర్మన్ గారు, మాకు స్పెషల్లీ ఇవాళ మా చైర్మన్ గారు రావటం చాలా ఆనందంగా ఉంది. మాకు కానీ మా టీం సభ్యులందరికి కానీ చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆనందంలో ఏదేదో కొంచెం తడబడుతుంది.
Okay sir.
మనలాగే ఒక ఎండి అని కాకుండా, ఇందాక ఆల్రెడీ నేను చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎండి అని కాకుండా మన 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 తోటి ఒక ఇదిగా టక్ అంటే, సార్ ఇది సార్ ప్రాబ్లం అంటే ముందు పరిగెత్తేస్తారు. ప్లస్ చంద్రా సార్ గారు కానీ తీసుకుని వచ్చి కస్టమర్ని కూర్చొని పెడితే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వెళ్ళే సమస్య లేదు, హండ్రెడ్ పర్సెంట్ క్లోజ్ అవుతుంది అది. ఆ, నేను ఈ కంపెనీలో చూసినట్టు నేను చాలా కంపెనీలు చూశాను నేను చాలా కంపెనీలు చూశాను కానీ ఇక్కడ ఉండేటటువంటి నేను ఎక్కడా చూడలేదు వాస్తవంగాను. Thanks to Chandra sir and J P sir sir.
ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే, మనం ఒక సిక్స్టీ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తే అతను హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తారు. దానివల్లే అన్ని క్లోజ్ అవుతున్నాయి. ఇది మనకు రియల్ గా చెప్తున్నానండి. చాలా కంపెనీలోని అంత జెన్యున్ గా వచ్చి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి కస్టమర్ చేత కొనిపించడం అంటూ అంటే అది సర్వసాధారణమైన విషయం కాదు. బట్ సార్ అయితే మన వాళ్ళు మనది అంత దీనిగా మనం ఇంక కస్టమర్ వచ్చారంటే ఇంకా అంతే, సార్ హ్యాండ్ ఓవర్ లోకి వచ్చేయాల్సిందే. ఎందుకంటే అంత జెన్యున్ గా ఉంటుందండి మన ప్రాజెక్ట్స్ ఏవైనా సరే ఖచ్చితంగా కస్టమర్కి నచ్చాల్సిందే. ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎక్కడా లేవు. నేను చాలానే మార్కెటింగ్ లో చూశాను, బట్ ఇలాంటి ప్రాజెక్ట్స్ నెక్స్ట్ చంద్రశేఖర్ సార్ ఈ సపోర్టింగ్ రెండు ఉంటేనే మనం బిజినెస్ అనేది ఖచ్చితంగా చేయగలము. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే జరుగుతుంది. అది జేపీకి నేను నిజంగా రుణపడి ఉంటాను. Thank you, thank you so much sir, thank you.
మాటలు రావట్లేదు సార్ పక్కన కూడా మాట్లాడాలంటే. నాకు చాలా శుభదినం, మంచి దినం, చాలా సంతోషంగా ఉంది. జేపీ సార్ పక్కన కూడా మాట్లాడటం, మా మేనేజర్ సారు, మా చంద్ర సార్ పక్కన కూడా మాట్లాడటం చాలా సంతోషకరంగా ఉంది. నిజం సార్ చెప్పినట్టే నిజంగానే చాలా కష్టపడ్డాను, కంపెనీ కోసం కష్టపడ్డాను, కంపెనీ బాగుపడాలని కష్టపడుతున్నాను, కంపెనీ ఒక స్టేజ్లో చూడాలని, ఒక లెవెల్లో చూడాలని కష్టపడుతున్నాను. ఎంతో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కంపెనీ వీడకూడదు అనుకొని కంపెనీకే మా నా నా శ్రమ అంతా కంపెనీకే చేయాలి, జేపీలో ఒక వ్యక్తిగా ఉండాలి, నేను జేపీ నా బ్రాండ్గా, జే అంటే బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలని నేను చాలా ఇష్టం జేపీ కంపెనీ అంటే. ఎందుకంటే సార్ ఇచ్చే ట్రీట్మెంట్, సార్ ఇచ్చే అన్ని విధాల నాకు ఇందాక చెప్పాను, అన్ని విధాల సార్ నాకు కోఆపరేట్ చేస్తున్నారు. సో నా టీం ఏర్పాటు చేసుకోవడం నేను అన్ని విధాలుగా నేను సహ శాయశక్తిలో పోరాడుతూ ఉన్నాను. సో టీం తగ్గ అంటే నేను ఏ విధంగా సర్వీస్ చేయాలో, టీంని టీంకి ఏ విధంగా అన్ని విధాల నేను తోడ్పడాలి, ఆ సర్వీస్ విషయంలోనైతే కానీ, ఆ డీల్స్ క్లోజ్ చేసే విషయంలోనే కానీ, తర్వాత అంటే మార్కెటింగ్ విషయంలో అంటే ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయంలో నేను ఎల్లవెల్లా నేను అదే ఆలోచనలో ఉంటాను.
ఇంకా టీం ఇంకా వచ్చినప్పటి నుంచి ఇంకా టీం డెవలప్ చేసుకోవాలి, టీం డెవలప్ చేసుకోవాలి, నేను ఒక్కనే చేస్తే కాదు, టీం ద్వారా చేయాలి. అంటే మన కోసం వచ్చిన టీంని మనమే సంపాదించుకుంటే కాదు, టీం మన మన కోసం వచ్చిన వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళకి ఒక ఆశించి వస్తారు. కంపెనీకి వచ్చారంటే ఏదో విధంగా ఆశించి వస్తారు. అంటే ఏదైనా ఆ డబ్బు కోసమే కదా వస్తారండి. మనం సంపాదించేది మనం ఫ్యామిలీ కోసం. ఆ రూపాయి అనేది ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో దొరుకుతుందని నేను భావించాను. అంటే జేపీ ఇన్ఫ్రాలోనే జేపీ ఇన్ఫ్రాలోనే మనం రూపాయి డబ్బులు సంపాదించుకుంటామని నాకు చాలా ఆ, స్థిరంగా ఒక నిశ్చయానికి వచ్చేసాను. ఎందుకంటే ఫస్ట్లో అడుగు పెడతానే, జేపీ అడుగు పెడతానే మేము ఆ, ఆ ఎన్విరాన్మెంటు, ఆ యొక్క కల్చరు, ఆఫీస్ యొక్క విధానం, విధి విధానాలు అన్నీ మాకు నచ్చినాయి. నచ్చి దీంట్లోనే ఉండాలి, దీంట్లోనే చేయాలని కష్టపడి పనిచేస్తూ ఇప్పటి వరకు తీసుకొచ్చాను. నా టీంని ఒక యాభై మంది టీంని పెట్టుకున్నాను. ఇప్పటి వరకు దాదాపు ఇంచుమించు ఒక ఇరవై ఆరు ప్లాట్లు, ఇరవై ఏడు ప్లాట్లు దాకా చేశాను. అంటే టీం ద్వారా చేశాం, టీం ద్వారా ఎక్కువ చేశాను. టీం ద్వారా నేను డైరెక్ట్ రెండు ప్లాట్ చేశాను, టీం ద్వారా అన్ని చేశాం. నా టీం కూడా నాకు చాలా సపోర్ట్గా ఉంది. కానీ మే మేడం చెప్పినట్టు మేము చేసేది సిక్స్టీ ఫార్టీ పర్సెంటే, forty to fifty to sixty పర్సెంటే, కానీ హండ్రెడ్ పర్సెంట్ మా చంద్ర సార్ చేస్తారు. ఆ క్లయింట్ కస్టమర్ లోపలికి వచ్చారంటే అది క్లోజింగే, అది క్లోజింగే. ఎందుకంటే కంపల్సరీ క్లోజ్ చేస్తారు సార్, ఎందుకంటే అంత టాలెంటెడ్. నేను సార్కి ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, నేను సార్కి ఒక బుల్లెట్ అని పేరు పెట్టాను.